హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Janasena incharge Kiran Royal పై ఒక అమ్మాయి పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. ఏకంగా నా దగ్గర కోటిన్నర తీసుకొని మోసం చేశాడు అనే పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. అయితే కట్ చేస్తే ఆ అమ్మాయి అరెస్ట్ అయింది. ఎందుకు తన్నే అరెస్ట్ చేశారు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తీక్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ని పైన అయితే ఒక అమ్మాయి పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. కట్ చేస్తే ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు. ఎందుకు సార్, ఎందుకు ఇలా జరిగింది?
తిరుపతి జనసేన ఇన్ఛార్జ్, జనసేన అధికార ప్రతినిధి అయినటువంటి కిరణ్ రాయల్ మీద ఓ అమ్మాయి, ఆ అమ్మాయి పేరు లక్ష్మీరెడ్డి, వాళ్ళిద్దరి మధ్య చానాళ్ళ పాటు ఫ్రెండ్షిప్ ఉంది, ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ కూడా ఉంది.
Okay,
so డబ్బులు ఇచ్చి పుచ్చుకున్నారు. ఈ అమ్మాయి చెప్పడం కోటి ఇరవై లక్షల రూపాయలు నేను కిరణ్ రాయల్కి ఇచ్చాను, నా ఆస్తులు అమ్మి ఇచ్చాను. మరి ఈ అమ్మాయికి పెళ్ళైంది, భర్త లేడు. మరి మనకి ఇంకా క్లారిటీ లేదు, భర్త లేడు అంటే విడాకులు తీసుకున్నారా లేకపోతే ఇంకేమైనా జరిగిందో తెలియదు. భర్త లేడు, ఒంటరి మహిళ, పిల్లలు మాత్రం ఉన్నారు. కానీ ఇతనితోటి ఫ్రెండ్షిప్ పెట్టుకుంది. సరే, ఆ ఫ్రెండ్షిప్ ఎంత దూరం అనేటువంటిది లాడ్జీలో చైన్లు ఆ వీడియోలు చూస్తే మనకి కొంత ఐడియా వస్తుంది.
yes
what ever వాళ్ళ మధ్య ఉన్నటువంటి రిలేషన్ మనకు అనవసరం. కానీ డబ్బులు ఇచ్చేయండి, తిరిగి ఇమ్మంటే బెదిరిస్తున్నాడు. కొన్ని ఆడియోలు, కొన్ని వీడియోలు ఆమె రిలీజ్ చేసింది, ఇవాళ ప్రెస్ మీట్ కూడా పెట్టింది. కానీ తీరా సీన్ కట్ చేస్తే కిరణ్ రాయల్ కూడా ఈ అమ్మాయి మీద అనేక ఆరోపణలు చేశాడు. ఈ అమ్మాయి మీద అనేక చీటింగ్ కేసులు ఉన్నాయి, బ్లాక్మెయిలింగ్ కేసులు ఉన్నాయి, అనేక చోట్ల కేసులు నమోదై ఉన్నాయి, ఈ అమ్మాయి ఇలానే చేస్తూ ఉంటుంది అని చెప్పేసి ఆ కిరణ్ రాయల్ కూడా అమ్మాయి మీద ఆరోపణ చేశారు. ఇవాళ కిరణ్ రాయల్ మీద తిరుపతి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి కిరణ్ రాయల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి కిందకి వెళుతున్న క్రమంలో జైపూర్ పోలీసులు ఆమెను అదుపులో తీసుకున్నారు. సహజంగానే వేరే రాష్ట్ర పోలీసులు అదుపులో తీసుకున్నప్పుడు మన దగ్గర ఉన్న లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎందుకు arrest చేస్తున్నాం, ఏ ఆధారాలతో అరెస్ట్ చేస్తున్నాం, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నాం అన్న విషయాలు చెప్పాలి.
yes
అలాగే ఆల్రెడీ తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చే వచ్చారు. అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఆ near by police station S V university police station తీసుకెళ్ళి అక్కడ అరెస్ట్ చేసినట్టు చూపించేసి అక్కడ నుంచి ఇప్పుడు జైపూర్ తీసుకెళ్తున్నారు.
okay
జైపూర్లో అమ్మాయి మీద చీటింగ్ కేసు, బ్లాక్మెయిలింగ్ కేసు నమోదై ఉన్నట్టు తెలుస్తుంది.
okay
ఒక డాక్టరు కొడుకు ఈ అమ్మాయి మీద కేసు పెట్టాడు అనేటువంటిది ఇప్పుడున్న ప్రాథమిక సమాచారం. ఇంకా రాబోయే కాలంలో ఈ కేసు ఏంటి, కేసు వివరాలు ఏంటి, ఆ డాక్టర్ కొడుకుని ఈ అమ్మాయి ఏం చేసింది, ఈ విషయాలన్నీ తెలిసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఉన్న ప్రాథమిక సమాచారం
అయితే అయితే కార్తిక్ గారు, దీనిపైన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఎలా ఉంది?
అంటే ఇష్యూ బయటికి రాగానే ఒక అమ్మాయి జనసేన నేత మీద ఆరోపణ చేయగానే జనసేన అధినాయకత్వం వెంటనే స్పందించింది. ప్రస్తుతానికి ఈ ఆరోపణల విషయంలో వాస్తవం తేలేంత వరకు నువ్వు జనసేన కార్యకలాపాలు దూరంగా ఉండాలని కిరణ్ రాయల్కి ఆ పార్టీ ఆదేశించడం జరిగింది.
ఓకే.
నిజానికి ఆరోపణ రాగానే స్పందించడం అనేది చాలా ముఖ్యం. గతంలో ఆంధ్రప్రదేశ్లో ఈ సంస్కృతి ఉండేది కాదు. గతంలో దువ్వాడ శ్రీనివాసు మీద అతని భార్య ఎన్ని ఆరోపణలు చేసినా సరే, అతను ఎంత బహిరంగంగా మాధురితో కలిసి తిరిగినా సరే ఆ పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు YCP party.
Yes. Yes.
గతంలో గోరంట్ల మాధవ్ అనేటువంటి వైసీపీ ఎంపీ ఇప్పి చూపించినా సరే అతని మీద ఆ పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అని ఇలా అనేక ఉన్నాయి. అనంతబాబు అలానే, ఇలా తర్వాత అరగంట మంత్రి అని అంబటి రాంబాబు, గంట మంత్రి అని అవంతి శ్రీనివాసు, వీళ్ళంతా మహిళలతో చాలా అసభ్యంగా ప్రవర్తించినా సరే ఏ ఒక్కరి మీద వైసీపీ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు, పార్టీగా కూడా చర్యలు తీసుకోలేదు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిమూలం మీద అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ ఆరోపణ చేయగానే పార్టీ వెంటనే సస్పెండ్లో పెట్టింది. ఆరోపణలు నిజం కాకపోతే మళ్ళీ పార్టీ వెనక్కి తీసుకుంటుంది.
Yes.
ఆరోపణలు నిజమైతే చట్టరీత్యా పనిష్మెంట్ ఎదుర్కోవాలి. ఇప్పుడు కిరణ్ రాయల్ విషయంలో కూడా జనసేన అలానే స్పందించింది. ఇలా స్ప ఇదే కాదు, జానీ మాస్టర్ విషయంలో కూడా జనసేన ఆరోపణ రాగానే ఫస్ట్ పార్టీకి దూరం పెట్టేసింది. ఇది మంచి పరిణామం. ఫస్ట్ ఆరోపణ రాగానే రాజకీయాల నుంచి పక్కన పెట్టేటటువంటిది ఒక మంచి పరిణామం.
అయితే
ఎందుకంటే రాజకీయ నాయకులు సమాజానికి ఆదర్శంగా ఉండాలి.
అవును.
వాళ్ళని చూసి జనం నేర్చుకుంటారు కదా. మా నాయకుడే తేడాగా ఉన్నాడు, మా నాయకుడే రకరకాలుగా అమ్మాయిలతో సంబంధాలు పెట్టుకుంటాడు, నేను చేస్తే తప్పేంటి అని కింది స్థాయి కార్యకర్తలు కనిపిస్తుంది కదా. కార్యకర్తలకి ప్రజలకి ఆదర్శంగా ఉండేవాడే రాజకీయ నాయకుడు. ఒకసారి నీకు చిన్న ఉదాహరణ చెప్తా. మహాత్మా గాంధీ గారు ఒకసారి స్కూల్కి వెళ్ళారండి. స్కూల్కి వెళ్తే అక్కడ పేరెంట్స్ ఒక లేడీ గాంధీ గారి దగ్గరకు వచ్చి, మా కొడుకు బెల్లం తింటున్నాడని, దానివల్ల జలుబు తీవ్రంగా వస్తుంది, దొంగతనంగా తింటున్నాడు, కానీ నేను చెప్తే వింటలేదు, మీరు చెప్తే వింటారు, కొద్దిగా చెప్తారా అని అడిగిందంట. అంటే గాంధీ గారు చెప్తే ఖచ్చితంగా వింటారని నమ్మకంతో నాకు ఒక వన్ మంత్ టైం ఇవ్వమ్మా చెప్తాను అన్నాడు.
ఓకే.
ఆమెకు అర్థం కాలే, బెల్లం తినొద్దు అని పిల్లగాడు చెప్పడానికి వన్ మంత్ టైం అడగటం ఏంది అనుకుంది. సరే వన్ మంత్ తర్వాత ఆయన టైం గుర్తుపెట్టుకుని మళ్ళీ స్కూల్కి వచ్చి ఆ బాబుకి బెల్లం తినొద్దురా బాబు అని చెప్పాడు. ఆ మదరు గాంధీ గారి దగ్గరకు వచ్చి, మహాత్మా ఈ మాట చెప్పడానికి వన్ మంత్ ఎందుకు సమయం తీసుకున్నారు అని అడిగిందండి.
ఓకే.
నాకు కూడా బెల్లం తినే అలవాటు ఉందమ్మా, నేను మానిన తర్వాత అతను చెప్పాలి కదా, నేను ఒక మాట ఒకరికి చెప్పాలంటే ఫస్ట్ నేను దాన్ని ఆచరించాలి కదా అని చెప్పేసి అన్నాడు.
ఎస్.
అంటే ఒక మాట మనం చెప్పాలి ప్రజలకంటే ప్రజాప్రతినిధి స్థానంలో ఉన్నోడు, ఒక స్థాయిలో ఉన్నోడు ఖచ్చితంగా వాళ్ళు ఆచరించాలి.
ఎస్ సరే, అయితే కార్తిక్ గారు, ఇప్పుడు kiran royal ఏమంటున్నారంటే ఆ అమ్మాయికి నాకు పెద్దగా పరిచయం అయితే లేదు, గతంలో ఎప్పుడో మా ఇంటి పక్కన ఉండేవాళ్ళు, చిట్టి అమౌంట్ అవి అని ఆయన ఆయన చెప్తున్నారు.
పరిచయం లేదు అని చెప్పలే, ఎనిమిది సంవత్సరాల ఎనిమిది సంవత్సరాల ఫ్రెండ్షిప్ ఉంది అని చెప్తున్నాడు, పరిచయం ఉంది అని చెప్తున్నాడు, సెటిల్మెంట్ ఏదో చేశానని చెప్తున్నాడు.
అదే ఎప్పుడో గతంలో.
అంటే అతని వైపు చూసినప్పుడు అతని వైపు కూడా కొన్ని తప్పులు ఉన్నాయి.
అయితే దీని వెనక
ఇలాంటి చీటింగ్ అమ్మాయితోటి, ఇలాంటి క్రిమినల్ హిస్టరీ ఉన్న అమ్మాయితోటి రకరకాల సంబంధాలు, డబ్బులు ఇచ్చిపుచ్చుకునే సంబంధాలు, ఫ్రెండ్షిప్ సంబంధాలు పెట్టుకోవడం ఏంటి?
ఇప్పుడు వాస్తవం ఏంటంటే kiran royal వైపు జీరో తప్పును మనం అనలేము.
Mm.
kiran royal వైపు కొంత తప్పు ఉంది. ఈ తప్పును ఆ అమ్మాయి బ్లాక్మెయిల్ చేసింది. ఈ బ్లాక్మెయిల్ ఇంకో రాజకీయ పార్టీ ఎన్కాష్ చేసుకుంది.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే గోతికాడి కుక్కల్లా వెయిట్ చేస్తుంటారు, పలానోడి మీద ఏ ఆరోపణ వచ్చిందో దాన్ని ఎలా కొట్టుకుందామని.
అవును.
అవకాశం ఇవ్వకూడదుగా. జనసేన నాయకుడిగా ఉన్న kiran royal అవకాశం ఇచ్చాడుగా. ఇప్పుడు ఆ అమ్మాయి బ్లాక్మెయిలే చేస్తుంది, నో డౌట్. ఆ బ్లాక్మెయిల్ చేయటం వెనకాల కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్కి అవకాశం kiran royal ఇచ్చాడుగా. కొన్ని నిజాలు ఉన్నాయి, వాళ్ళ మధ్య ఉన్నటువంటి కొంత రిలేషన్ ఉంది, కొంత బ్లాక్మెయిల్ అంటే ఆ ఫోన్ సంభాషణలు ఉన్నాయి. ఆ ఫోన్ సంభాషణలు కూడా చూడు, ఆ అమ్మాయి ఏమి అడిగింది అనేటువంటిది ఉండదు, ఇతను బెదిరించిందే ఉంటుంది. అలా బెదిరింపు కంటే ముందు ఆ అమ్మాయి ఏం చేసిందో, ఒక అమ్మాయిని అయినంత మాత్రం బెదిరించవచ్చని బెదిరించడం తప్పే, అమ్మాయిని బెదిరించడం. కానీ ఈ మధ్య కాలంలో ఒక స్థాయిలో ఉన్న వాళ్ళ మీద అమ్మాయిల బ్లాక్మెయిలింగ్ బాగా పెరిగిపోయింది.
అవును, అవును.
అది నిజం. అది జానీ మాస్టర్ కేసు చూడు, లేదు రాజ్ తరుణ్ కేసు చూడు, ఇప్పుడు kiran royal case చూడు, వరుసగా సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయ ఇండస్ట్రీ వరకు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అక్కడ అదే చిత్తూరు జిల్లాలో ఆదిమూల మీద ఒక అమ్మాయి కామెంట్ చేసింది, ఒక వ్యక్తి, ఒక మహిళ కామెంట్ చేసింది, వెంటనే పార్టీ సస్పెండ్ చేసింది. మళ్ళీ అదే మహిళ కోర్టు దగ్గర పోయేసి ఆ రోజు అనుకోకుండా చేశాను కామెంట్, నేను నా నా వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నాను, నన్నేం అతను చేయలేదు అని చెప్పేసి అదే మహిళ కోర్టు ముందు చెప్పింది. ఏంటిది తమాషానా? పరువు తీయటం, తర్వాత రాజీ పట్టడం. అంటే డబ్బుల కోసం జరిగే తగాదులు ఇవన్నీ. ఇప్పుడు ఏమో కూడా డబ్బులు కావాలి, డబ్బు డబ్బు డబ్బు. నీ బ్లాక్మెయిలింగ్కి ఇప్పుడు రాజ్ తరుణ్ కేసులో లావణ్యకి ఏం కావాలి? విల్లా కావాలి.
అయితే దీని వెనుక కూడా వైసీపీలో ఒక వ్యక్తి ఉన్నారు అన్నట్టుగా ఆయన చెప్పారు.
ఖచ్చితంగా ఉండొచ్చు, ఉండి ఉండొచ్చు, కానీ అవకాశం అయితే నువ్వు కల్పించావుగా. నీ వైపు నుంచి కొంత తప్పు ఉందిగా బెదిరించడం, ఇంకోటో చట్టరీత్యా పోవాల్సిందేమో, నువ్వు అలా అంత అవకాశం ఇవ్వకుండా ఉండాల్సిందేమో, ఆ చనువు ఇవ్వకుండా ఉండాల్సిందేమో. సరే, ఇటువైపు నుంచి తప్పులు ఉన్నాయి, ఆ తప్పు ప్రకారం బ్లాక్మెయిల్ చేసింది, ఆ బ్లాక్మెయిల్ ఇంకోటి ఎన్కాష్ చేసుకున్నాడు. నేను చెప్పేది అదే. ఇక్కడ ఎవరి తప్పులు వాళ్ళ వైపు ఉన్నాయి, అందరూ ఎవరి పాత్ర వాళ్ళు పోషించారు, అందరూ మహానటులే ఇక్కడ.
ఎస్, అవును సార్, అవును.
సరే, ఏది ఏమైనా ఒకటి, రాజకీయాల్లో ఉండాల్సిన వాళ్ళు ఆదర్శవంతంగా ఉండాల్సిందే, వ్యక్తిగత క్రమశిక్షణ పాటించాల్సిందే. రాజకీయం అనేటువంటి దాంట్లో వ్యక్తిగత జీవితాలకు తావులేదు. ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత వ్యక్తిగత జీవితాలకు పరిమితులు ఉంటాయి. నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. పుచ్చలపల్లి సుందరయ్య గారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగే సమయంలో అప్పుడు ఉన్నటువంటి నైజాం సైన్యాలకు దొరకకుండా అజ్ఞాతంలో గడపాల్సిన పరిస్థితి, బయట తిరగలేని పరిస్థితి, వాళ్ళకి ఫుడ్ కూడా అందేది కాదు. గ్రామాల నుంచి రైతులు గుట్టు చప్పుడు కాకుండా భోజనాలు అందించే వాళ్ళు పాపం వాళ్ళకి ఒకరోజు భోజనం కూడా అందేది కాదు. ఆ సమయంలో ఒకరోజు భోజనం పోయింది వాళ్ళ దగ్గరికి.
వాళ్ళు అజ్ఞాతంలో ఉన్నారు, అడవుల్లో ఉన్నారు, వాళ్ళకి భోజనం పోయింది. భోజనం పోకపోకపోతే సుందరయ్య గారు పెద్ద నాయకుడు కాబట్టి ముందు ఆయన పెడతారు అనుకుని సుందరయ్య గారు ఇది అందరికీ సరిపోయిద్దో లేదో అని చెప్పేసి ఆయన అందరికంటే ఆఖరిని కూర్చున్నాడు. ఎందుకంటే ఫస్ట్ నాకేస్తారు, అలా ఉండొద్దు, నా వల్ల మళ్ళీ మిగతా వాళ్ళకి దొరకదు ఫుడ్ అని చెప్పేసి ఆయన ఆఖరిలో కూర్చున్నాడు. అందరికీ వడ్డించుకుంటే వడ్డించేవాడు పోయేసరికి సుందరయ్య గారి దగ్గరికి పోయేసరికి, అంటే సుందరయ్య గారు ముందు కూర్చున్నటువంటి వ్యక్తి దగ్గరికి పోయేసరికి ఒకటే గంట కూర ఉంది.
ఓకే.
ఆ ఒకటే గంట అతనికి వెయ్యాలా సుందరయ్య గారికి వెయ్యాలా? అప్పుడు అతను ఏం చేశాడు, ఒక అరగంట అతనికి, ఒక అరగంట సుందరయ్య గారికి వేశాడు. ఆ కూర అయిపోతున్న విషయం గమనించక ఆ ముందున్న వ్యక్తి నాకు అరగంట వేసామైంది, ఈ కూర సరిపోదు, నాకు కొద్ది కూర ఇవ్వని అని అడిగాడు. పాప ఆ వ్యక్తి అడగటం కూడా తప్పలేదు. ఆ వ్యక్తి అప్పటికి అన్నం తినక మూడు రోజులు అంట, రెండు మూడు రోజులు అవుతుంది. సో ఆ వ్యక్తి ఆశ కొద్దీ అడిగాడు. ఆ వ్యక్తి కళ్ళల్లో ఉన్నటువంటి పరిస్థితిని గమనించిన సుందరయ్య గారు తన ప్లేట్లో ఉన్నటువంటి ఆపు గంట కర్రను కూడా తీసి మళ్ళా ముందు అతనికి వేశాడు.
ఓకే.
అప్పుడు సుందరయ్య గారు ఏం తినాలి? అప్పుడు అతను వడ్డించి అతన్ని కొంత ఉప్పు ఉంటే తీసుకురా అని చెప్పేసి ఆ ఉప్పు తీసుకుని ఉప్పు కలుపుకొని అన్నం తిన్నాడు. ప్రజా జీవితంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎలాంటి ఇబ్బందులైనా ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి. కార్యకర్తలకి నాయకులకి ఆదర్శంగా ఉండాలి, ప్రజలకి ఆదర్శంగా ఉండాలి, ఆదర్శాన్ని బోధించాలి. కానీ ఈ రకమైనటువంటి రాజకీయ సంస్కృతికి అంటే ఒక్కొక్కరు ఇప్పుడు ఈ మధ్యకాలం దువ్వాడ శ్రీనివాస్ ఇచ్చి ఒకసారి చూద్దాం. అతను ఏం చేస్తాడు, భార్యను వదిలేసి పిల్లల్ని వదిలేసి ఇంకొక వ్యక్తితోటి సహజీవనం చేస్తాడు. ఏదైనా మీడియా మైక్ పెట్టిందనుకో, అడల్టరీ సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చింది అంటాడు.
Yes.
Adultery అంటే ఏంటి? పద్దెనిమిది ఏళ్ల పైన ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తిగత సంబంధాలు, వాటెవర్ సంబంధాలు అవి చట్టబద్ధమైనవే, వాళ్ళ ఇష్టపూర్తిగా జరిగితే, బలవంతంగా కాకుండా మ్యూచువల్ కన్సెంట్ జరిగితే వాటి చట్టబద్ధం చేసింది అడల్టరీ విధానం. అంతేగాని భార్యను వదిలేసి పిల్లలను వదిలేసి విడాకులు ఇవ్వకుండా ఒక అమ్మాయితోటి, ఆమె భర్తను వదిలేసి విడాకులు ఇవ్వకుండా ఇంకొకరితోటి సహనాలు చే సహజీవనాలు చేసుకోమని చెప్పలే. బాధ్యతలు వదిలేసి సహజీవనాలు చేసుకోవటం అడల్టరీ కాదు. అంటే వీళ్ళు కొత్త కొత్త అర్థాలు ఆ తీర్పిచ్చే జడ్జి నిజానికి దీన్ని ఎట్లా ఉపయోగించుకుంటారనుకుంటే పాప ఇవ్వకపోదేమో, దీన్ని ఇలా అర్థం చేసుకుంటారనుకుంటే ఆ తీర్పు ఇవ్వకపోదేమో. ఏదో దేశంలో లైంగిక సంబంధాలు పెరుగుతూ ఉన్నాయి, వాటి పట్ల ఆరోపణలు పెరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉన్నటువంటి వాళ్ళు మ్యూచువల్ కన్సర్న్తో ఏం చేసుకున్నా అవి చట్టబద్ధమని చెప్పాడు. దానికి వీళ్ళు ఇచ్చుకుంటున్న పదార్థాలు కుటుంబాన్ని వదిలేసి, పిల్లలను వదిలేసి, బాధ్యతలు వదిలేసి ఇస్తూ వచ్చినటువంటి సహజీవనాలు చేయటం ఇదా ఇదా నాయకుడు. మళ్ళీ మన అతను ఎవరు? రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, ఒకసారి ఎంపీగా పోటీ చేశాడు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. వాళ్ళ పార్టీ మందలించదు, సస్పెండ్ చేయదు.
ఓకే.
ఏంటి ఏ పరి ఏ కల్చర్లోకి ఈ రాజకీయం వెళ్తుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి క్లియర్గా ఉంది Ramya.
Okay, thank you Karthik garu.
Thank you Ramya.